నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
వేల్పూర్ మండలం పడగల్ ప్రభుత్వ పాఠశాలలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా పేరెంట్స్, విద్యాభిమానులు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో తిథి భోజన పథకాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, విద్యార్థులకు సంవత్సరానికి ఒకరోజు పౌష్టిక ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో విద్యార్థులకు మా వంతుగా ఈరోజు డబల్ కా మీఠా, మిర్చి, అరటిపళ్ళు వంటి ప్రత్యేకమైన వంటకాలతో భోజనాన్ని 10వ తరగతి విద్యార్థిని విద్యార్థుల తల్లులు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ హసీనా బేగం, ప్రధానోపాధ్యాయులు ఏ రామచందర్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. 10వ తరగతి విద్యార్థిని విద్యార్థుల తల్లులు గైని సంతోష, అంగరి సౌమ్య, మక్కా హారిక, జరీలత, పులి మనీషా పాల్గొన్నారు.
గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో పిల్లలకి తిథి భోజనం అరేంజ్మెంట్ చేయడం జరిగింది. 10th class parents అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు. ఈరోజు పిల్లలకి రుచికరమైన భోజనం పెట్టడం జరిగింది. డబల్ కా మీఠా, అరటిపండు, పిల్లలకి మిర్చి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుందామని అందరం అనుకున్నాము. Okay sir.